నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఈరోజు వర్షానికి మన తోట ఎలా ఉందో చూద్దాము. వర్షం పడింది కదా, ఫ్రెష్గా ఉంది తోటంతా. తోటంతా ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఏమున్నాయో మీకు చూపించబోతున్నాను. రండి చూద్దాం. అండి మా ఇంటి ముందర తోట ఎంత పచ్చగా ఉంది చూడండి. గోంగూర మొక్క బాగా పొడవుగా వచ్చేస్తుంది కదా. ఇది గింజ పడి మొలిచిందండి. ఒకే ఒక వంగ మొక్క ఉంది ఇక్కడ. ఇది సన్నజాజి పూలు వస్తాయి కదండి, ఆ తీగ మిద్దిపైకి పాకిచ్చినాము. ఇది తీగ సంపంగి, మేమైతే సుగంధరాజులు అంటాము. ఇది తీగ సంపంగి పువ్వులండి. చూడు ఎంత చక్కగా ఉన్నాయో, స్మెల్ అయితే సూపర్. ఇక్కడ శంకు పూలు వేస్తున్నామండి. అది దొండపాదు, ఆ మూల వేసినాం దొండపాదు. ఇదిగోండి ఇది జాజి మల్లి, చిన్న చిన్నగా వస్తాయి కదా, మా పక్క మొల్లలు అంటారు ఆ చెట్టు. ఇది పాదులాగా గుబురుగా వస్తుంది. మొన్న కోసేసినాను గోంగూర, ఎంత లా ఉంది చూడండి స్టెమ్, అయినా కొమ్మలు వస్తూనే ఉన్నాయి. చాలా మంచి సీడ్ ఇది. ఆ విత్తనాలేనండి ఇక్కడంతా పడి మొలిచిన్నాయి చూడండి గోంగూర. ఇది చామంతి, ఎల్లో కలర్ చామంతి మొక్క అండి ఇది. ఇదేమో గుండు మల్లి. ఇది దోసపాదు, ఇంటి ముందర విత్తనాలు పడి మొలిచింది. చూస్తున్నారా? రణపాల పైన ఇట్లా మొక్కలు వస్తాయి దీనికి. అవి రాలి పడి మళ్ళీ కిందంతా కూడా అలా కూర్చున్నాయి చూడండి, చుట్టూ అంతే. ఇదేనండి జాజి పువ్వు. ఇది దోసపాదు, దోసకాయ ఉన్నది. ఈరోజు హార్వెస్ట్ చేసేద్దాం. ఇదండి మిరప చెట్టు. క్రోటాన్స్, ఎల్లో కలర్ క్రోటాన్స్ ఇది. చూసినారా? పప్పాయ చెట్టు కాయలు వస్తున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి ఇంకా కాయలు. ఇది షోగా ఉండే చెట్టు అండి. సార్ టూర్ పోయినప్పుడు ఒక షాప్ దగ్గర ఉంటే అడిగి తీసుకొచ్చుకున్నాను అది. ఇది దోసపాదు.
ఇదే అలోవెరా. అలోవెరాలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అందుకనే అలోవెరా వేసినాము. రెండు మొక్కలు వేస్తే ఎన్ని మొక్కలు అయిపోయినాయి చూడండి. పూలు కూడా పూసినాయండి, అది కూడా వీడియో చేస్తున్నాను, మన ఛానల్లో ఉంది చూడండి. ఎప్పుడైనా తలకు చుండ్రు పట్టిందంటే అలాంటప్పుడు ఈ అలోవెరా తీసుకొని జ్యూస్ చేసుకొని తలకు పట్టించి స్నానం చేసేయడమే. ఇవంతా గుండు మల్లిండి, ఇంటి ముందు షోగా ఉంటుందని పెట్టాను. టేబుల్ రోజా, ఇది వైట్ పింక్. ఎండ రాలేదు కదా, వర్షం పడింది కాబట్టి ఇంకా తొందరగా విచ్చుకోలేదు, ఇంకా టైం పడుతుంది. ఇది స్నేక్ ప్లాంట్. ఇంటి ముందర పాములు వస్తాయేమోనని ఇక్కడ నాటుకున్నాం గేటుకు ముందు. ఇటువైపు ఒకటి, ఇదో ఇటువైపు ఒకటి. ఇక్కడ కూడా టేబుల్ రోజు అండి, షోగా ఉంటుందని టేబుల్ రోజెస్. ముద్ద మందారం, ఇదైతే రోజా చెట్టు, చిట్టి చిట్టి రోజాలు, రెడ్ రోజ్. ఇది గోంగూర, ఎర్ర గోంగూర చూస్తున్నారు. ఇది కూడా కొమ్మ బాగా లావ్ అయిపోయింది. మనం కొమ్మలు కట్ చేసుకుంటా ఉంటే చాలు, మళ్ళీ వస్తానే ఉంటాయండి గోంగూర మాత్రం. ఇవన్నీ మల్లె మొక్కలు. అంటే ఎర్ర మందారం అంటే కోసి దేవుడికి పూజ కోసం పువ్వులన్నీ కోసుకునేసినాను కాబట్టి పువ్వులు లేవు ఇందులో. అండి చిలకడ దుంప, గెన్సిగడ్డలు అంటాం కదా, స్వీట్ పొటాటో. అది కుండీలో పెట్టాను. నేల మీద పెడితే మొత్తం పాకిపోతా ఉంది మనకు, ఇంకా వేరే ఏం పెట్టుకోవడానికి లేకుండా. అందుకని ఇది చామంతి మొక్క, పింక్ కలర్ చామంతి పూలు. ఇది కూడా గెన్సిగడ్డలే. అన్నీ చామంతి మొక్కలు. సీజన్ అయిపోయేటప్పుడు కొమ్మలు దుంచి ఇలా కుండీల్లో పెట్టేసుకుంటే మళ్ళీ మనకు నెక్స్ట్ సీజన్కంతా వచ్చేస్తాయి. ఇదండి వెరైటీ పచ్చిమిర్చి, పెద్దగా ఉంది కదా, ఇంకా హార్వెస్ట్ చేయలేదు, ఇవి వస్తున్నాయి మిర్చి. హైబ్రిడ్ గోరుచిక్కుళ్ళు అండి, చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మొత్తం అంతా రెండు మొక్కలేను, ఎంత గుబురు వచ్చింది చూడండి. ఇవి ఉసిరికాయ మొక్కలు, మొక్కలు కాదు చెట్లే, బాగా పెద్దవే తెచ్చిపెట్టినాము. వస్తుంది, ఆకులు రాలుతున్నాయి, వస్తున్నాయి. ఇది కనకాంబరాలు, ఇది ఎల్లో కలర్ కనకాంబరము.
ఇది వంకాయ చెట్టు, ఇది కనకాంబరాలు ఇక్కడన్నీ. ఇది కూడా ఒక ముద్ద మందారం అండి. రెండు కొమ్మలు తెచ్చిపెట్టాను, ఇంటి ముందర ఒకటి, తోట లోపల ఒకటి, బాగా వస్తున్నాయి. ఇది దానిమ్మ. ఇవన్నీ మల్లె మొక్కలే, ఇంకా పూస్తున్నాయి మా తోటలో మల్లెపూలు వస్తా. చెన్నై నుంచి వెళ్ళే ట్రైన్లు మా ఇంటి ముందు వెళ్తాయి, అదే సౌండ్. చూడండి మల్లె మొగ్గలు, ఇంకా మల్లె పూలు పూస్తున్నాయి మాకు, చక్కగా వస్తున్నాయి. ఇది బూడిద గుమ్మడికాయ తీగ పాక్కుంటూ పోతా ఉంది. అంటే వెల్వెట్ పూలు గుర్తున్నాయా మీకు? ఆ వెల్వెట్ పూల చెట్టు ఆరెంజ్ కలర్, ఎంత బూడిద గుమ్మడి పాతిపోతా ఉంది. ఇది ఎలికలు లోడేస్తున్నాయండి అక్కడక్కడ. నేను క్లీన్ చేసుకొని లోడేయను, అంతా వచ్చేస్తూ ఉంది. ఇదేమో మైసూర్ మల్లి, ఒక్క కొమ్మ తెచ్చిపెట్టాను కానీ ఎక్కడెక్కడ వస్తుంది, ఇంకా పువ్వులు రావటం లేదు, ఎందుకో తెలియదు నాకు. కదా కూర గుమ్మడికాయ గింజలు వేసినాను, బాగా వచ్చేసినాయి. ఇవి ఎల్లో కలర్ ఫ్లవర్స్ అండి. ఇది గంధం కలర్ పువ్వులు వస్తుంది కదా, ఆ చెట్టు మందారం కొమ్మ తెచ్చిపెట్టినాను హైదరాబాద్ నుంచి, బాగా వస్తూ ఉంది. ఇది మామిడి చెట్టు. కొబ్బరి మొక్కలు మాత్రం బాగా వస్తున్నాయండి, కొబ్బరి చెట్లు బాగా పెద్దగా వస్తున్నాయి. కానీ ఇది దానిమ్మ. మన ఎర్ర పొన్నగంటాకు ఎంత బాగా వస్తుంది. ఒకే ఒక మొక్క ఉంది కానీ బాగా గుబురుగా వస్తుంది ఇక్కడ. ఎర్ర మందారం, రేకు మందారం చీడబట్టిందని కొమ్మ అక్కడ వరకు కట్ చేసినాను, మిగతాంతా బాగా వస్తుంది. దోసపాదు ఇదిగోండి, ఇక్కడ ఒక దోసపాదు ఉంది, కాయ చూస్తున్నారు బాగా పెద్ద సైజు, హార్వెస్ట్కి వచ్చేసింది, కోసేయాలి ఈరోజు.
పొనుగంటాకండి ఇక్కడ ఒక చోట వేసినాను. ఇంకా వాటర్ ఫ్లో అయ్యే దగ్గర ఒక చోట వేసాను, నీళ్ళు వెళ్ళే చోట. అండి మన తోటలో ఇంపార్టెంట్ వెజిటేబుల్స్ వేస్ట్ అంతా ఈ డ్రమ్లో వేసి పెడతాను ఎరువు తయారు చేయడం కోసం. పండ్లు, కూరగాయలు ఈ వేస్ట్ ఇదే నేను మన మొక్కలకి ఇచ్చే మాన్యువర్. దీంతో పాటు కొద్దిగా ఆవు పేడ కూడా తెచ్చేస్తూ ఉంటానండి. ఇంకా కొబ్బరి చెట్లు అండి. మన బీరపాదు ఎక్కడ వేసాము అక్కడి నుంచి ఇట్లా వస్తుంది. కాయలు బాగా వచ్చేస్తున్నాయి, ఇంకా హార్వెస్ట్ చేయాలి. ఇది కూడా గెన్స్గడ్డ. మరి ఇక్కడ ఒక పప్పాయి చెట్టు వేసిండాం. ఇంటి ముందు జామ చెట్టు ఉందంటే పక్కన ఎన్ని గింజలు పడి మొలిచిన కాకర పాదులు ఉన్నాయి. అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. దేంటి చెప్పండి, తమలపాకులు బాగా వస్తుంది. కట్ చేసి పైకి అల్లిద్దామని పైకి పంపించాం. ఇదేమో మనీ ప్లాంట్, కాకరపాదు చూడండి అక్కడొకటి ఉంది. ఇది సెంటు జాజులండి. ఇది టేబుల్ రోజా, డ్రాగన్ ఫ్రూట్. ఈ పనస గింజలు వేసామండి, పనస చెట్లు వస్తూ ఉన్నాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ సైడ్ కొమ్మలు వస్తే అవి ఇక్కడ నాటుకున్నాం. ఇదేమో పాలకూర, ఇదంతా పాలకూర వేసాం. ఇది ఎర్ర పొన్నగంటాకు. పూలు చూసారా, పొన్నగంటాకు ఎలాగొస్తుందో అలాగే వచ్చినాయి. ఇదే మామిడి చెట్టు, ఇది బాగా హైట్ వచ్చింది. లక్ష్మణ ఫలం పూలు వస్తున్నాయి, రాలిపోతున్నాయి. ఒక కాయ నిలబడింది కానీ అది కూడా పడిపోయింది. ఆ ద్రాక్ష చెట్టుకి పూత వస్తాందో, కొమ్మ తెచ్చిపెట్టానండి ద్రాక్ష చెట్టు, ఇది పూత వస్తా ఉంది. ఇది గింజబడి మొలిచిన జామ చెట్టు మన తోటలో. ఇవన్నీ వంగ మొక్కలు తెచ్చిపెట్టాను, కొమ్మలు మొక్కలే కొనుక్కొచ్చి పెట్టాము ఇవి.
ఇక్కడ ఒక గోరు చిక్కుడు హైబ్రిడ్ గుబురుగా వస్తుంది కదా అది చూడండి. రెండే రెండు గింజలు వేస్తున్నాం ఇక్కడ. రెండు గింజలకి ఇంత బాగా వస్తుంది. ఇప్పుడే స్టార్టింగ్. పొద చిక్కుడు పూత వస్తుంది కానీ రాలిపోతూ ఉంది, కాయలు ఎక్కువ రావడం లేదు. ఇవన్నీ పొద చిక్కుడులే. చిట్టి చిట్టి వంకాయలు, ఈ చిన్న సైజుకే కోసేయాలేమో ఈ వంకాయలు, తెలియదు. అప్పుడే పండిపోతా ఉంది చూడండి, చిట్టి సైజే పండిపోతా ఉంది. నాటు వంకాయలు ఇవి, నాటు వంకాయలు ఇందులో కూడా ఉన్నాయి. ఇది ఎంత చిన్నదిగా ఉన్నాయి సైజు. మా ఆయన క్లీన్ చేస్తున్నారు తోట. వర్షం పడింది కదా, గడ్డి ఎక్కువ వస్తుంది, అందుకని మొత్తం క్లీన్ చేస్తాను. మన మునగ చెట్టు, బా మునక్కాయలు చూడండి ఎన్ని ఉన్నాయి. మునక్కాయలు కూడా కోసుకోవాలి, లావు వచ్చేస్తుంది. ఆకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది, బాగుంది. మునక్కాయలు బాగా వస్తున్నాయి, కొయ్యకపోతే లావు అయిపోతాయి, లావు అయినాయంటే ముదిరిపోతాయి, తినలేం. చూడండి, ఆరు నెలలకే కాయలు ఇచ్చింది మా మునగ చెట్టు. ఒక్క కాయ వదిలేసాను బాగా విత్తనాలు, కానీ ఎవరైనా అడిగితే వాళ్ళకి పంపిద్దామని. చాలా పొడవు పొడవు కాయలు మా చెట్లు, మంచి సీడ్ అండి ఇది. చూస్తున్నారా, ఇవన్నీ బెండ మొక్కలు. ఇవి అరటి కాయ చెట్లు తెచ్చిపెట్టాను. అవి గోరింటాకండి గింజ పడి మొలిచింది. అది మనం గోరింటాకు తీసుకొచ్చుకుంటాం కదా, ముందర ఇంటి ముందు వేస్తున్నాను. ఆ గోరింటాకు గింజ పడి ఎంత చక్కగా వచ్చింది చూడండి. ఇంకా కొయ్యలా కోసుకోవాలి, దీంట్లో స్టార్ట్ చేయలేదు హార్వెస్ట్. ఇది జామ చెట్టు, తైవాన్ జామ అంటండి. ఇది మొక్క కొనుక్కొచ్చి పెట్టాం, బాగా కాయలు కూడా వస్తున్నాయి. ఈ చీమలు వస్తూ ఉంది, దీనికి ఈరోజు మందు వేయాలి. ఇవంతా అరటి చెట్లండి, వరుసగా ఉన్నాయి చూడండి. మరి ఇక్కడ కంద దుంపలు పెట్టాను, అవి వస్తున్నాయి చూడండి. వాటర్ యాపిల్ అరటి చెట్ల మధ్యలో ఉంది. ఇంకా కాపు స్టార్ట్ అవ్వలేదు. మూడు సంవత్సరాలకు వస్తుంది అన్నారు, ఇంకా వన్ ఇయర్ పడుతుంది. పెట్టి రెండు సంవత్సరాలు అయింది, కానీ జామ చెట్టు మాత్రం రెండు సంవత్సరాలు అయినా అది వస్తూ ఉంది. పువ్వు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బస్సులు పోతున్నాయి సౌండ్. ఇది కందదుంప, ఇది అరటి చెట్లు, ఇది అమృతపాణి, అమృతపాణి అరటి చెట్లు. ఇది లాంగ్ బీన్స్ అండి, చక్కగా వస్తాను చూడండి లాంగ్ బీన్స్. చీమలు ఎందుకు వస్తున్నాయో తెలియదు, దీనికి కూడా చీమలు వస్తున్నాయి. చీమలు వస్తుందంటే ఏడ చీడ ఉందని అర్థం. ఇవన్నీ సామగడ్డలు. ఇక్కడ ఒకటి మిస్టై వచ్చేసింది కందగడ్డ దుంప. ఇవన్నీ పసుపు అండి, పసుపు ఒక లైన్ పసుపు పెట్టాను. ఈ మొత్తం సామగడ్డలు పెట్టాను. సామగడ్డ మనం గడ్డకూరలు కాబట్టి వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుందండి మనకు, కోసి నిలువ చేసుకుంటే. ఇవన్నీ కొమ్మలతో పెట్టిన గోంగూర, బెండ మొక్కలు. ఇక్కడ ఒక రెండు లైన్లుగా పెట్టాను బెండ మొక్కలు. కాయలు వస్తున్నాయి. ఇది కందదుంప. అరటి చెట్టు గాలికి విరిగిపోయింది. సరే చెట్లోనే వదిలేస్తే మాగుతుందేమోనని వదిలేసాం చూడండి. చిన్న కాయలు ఉండేటప్పుడే పడిపోయింది చెట్టు, ఇరిగిపోయింది, గాలికే ఇరిగిపోయింది. అంతా అరటి మొక్కలు. పొన్నగంట మేము కొయ్యలేకపోతున్నాం, అంతా వస్తూ ఉంది. వదిలినామంటే ఇది నీరు పారే స్థలము మొక్కలకి ఇక్కడ పెట్టాం పైప్ లైను, ఈ దీంట్లోకి వచ్చేస్తా ఉంది. ఇక్కడ మొత్తం తీసేస్తాము అనుకుంటున్నా అన్నగంటాకంతా. ఇదిగోండి చెరుకు, ఇప్పుడు రెండు సంవత్సరాలుగా కట్ చేసుకుంటున్నాము. ఈసారి ఈ పాదు తీసేసి ఇంకొంచెం దూరంగా వేద్దాం అనుకుంటున్నా. ఇది ఎందుకు రావడం లేదో తెలియదండి. పప్పాయ పూత వస్తానే ఉంది కానీ కాయ నిలబడటం లేదు, పూతంతా రాలిపోతా ఉంది. ఇది బూడిద గుమ్మడికాయ పాదు, కాయ వచ్చింది.
దాన్ని తెల్ల గలిజేరు ఇలా వస్తుంది. పొయ్యి దగ్గర మా ఆయన కర్రలు వేసి పెట్టున్నాడు. పాలకూర విత్తనాలు కూడా వస్తున్నాయి. ఇది మన తోట. వర్షం చూడండి పచ్చగా ఎంత బాగుందో. ఇది ఉసిరికాయ. మరే బయట కూడా ఉన్నాయి మొక్కలు, చూసేద్దామా. ఇది ఎల్లో కలర్ పూల మొక్క, రెండు పక్క పక్కనే పెట్టాము, అందువల్ల తెలుస్తుంది. రేకు గన్నేరు పూలు, తులసి మొక్కలు చూడండి. ఇది గన్నేరు పూలే, పింక్. ఇది బిళ్ళ గన్నేరు అంటారు కదా అది. ఇది జామ చెట్టు. జామ చెట్టు కూడా తినేస్తున్నాయి ఆవులు, నేనేం చేయలేము మేము. పింక్ కలర్ గన్నేరు పూలు షో కోసం పెట్టాం. ఇది గోరింటాకు, ఆవులు తినేస్తున్నాయి గోరింటాకు కూడా, అందుకోసం ఇలా పెట్టాను, తినకుండా ఉంటాయని. ముందరకు వస్తే గుచ్చుకుంటుంది ఇది అని. గడ్డి ఎంత తినొచ్చు కదా, కానీ పై మొక్కలకే వెళ్తుంది ఇది. ఉస్తికాయల చెట్టు అండి ఇది. ఆకులు పండి పండి రాలిపోతున్నాయి సైడు. ఇక్కడ ఒక మామిడి చెట్టు పెట్టాము, దానికి కూడా ఇలా కంప వేసినాం, ఆవులు తినేస్తున్నాయని. అరే ఇంకా అటువైపు ఇంటికి ఆ వైపు ఏమున్నాయో చూసేద్దాం రండి. రండి. నిన్న వరకు బాగుండింది జామ చెట్టు, ఇవాళకి హ్యాపీగా తినేసి వెళ్ళిపోయినాయి. ఇది కానుగ చెట్టు అండి. ఇది చూస్తున్నారా, నందివర్ధనం పూలు మొక్కంతా బాగున్నాయి కదా, చాలా ఉన్నాయి. మా ఖుషి ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు జ్వరమని. ఈ ఉస్తికాయల చెట్టు అది ఇది ఒకేసారి పెట్టాను, కానీ ఆ పక్క రాలేదు. ఇది మాత్రం చాలా బాగా వస్తుంది, పూత కూడా వస్తుంది. ఇంకా కాయ అయితే స్టార్ట్ అవ్వాల.
ఇదండి మన తోట. ఎలా ఉంది? నచ్చిందా? అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం చూపిస్తుంటాను. మీకు కూడా అవకాశం వస్తే ఇంట్లో కనీసం నాలుగు మొక్కలైనా పెంచుకోండి. ఆ మొక్కలు ఎదుగుతూ ఉంటే మన సంతోషం అంతకంతు పెరుగుతూ ఉంటుంది. ఓకేనా? Thank you.